శ్రీకృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోని దశమోద్యాయములోని పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది శ్లోకాల భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా పదిహేడవ శ్లోకం. కథం విద్యామహం యోగిస్త్వాం సదా పరిచింతయన్ కేషు కేషు చ భావేషు చింత్యోసి భగవన్మయా. ఓ దీని యొక్క భావము, ఓ కృష్ణ, ఓ యోగీశ్వర, నిన్ను సర్వదా నేనెట్లు చింతించగలను మరియు నిన్నెట్లు ఎరగగలను? ఓ దేవాదిదేవా, ఏ ఏ రూపములందు నిన్ను స్మరింపవలెను? గడిచిన అధ్యాయములందు చెప్పబడినట్లు దేవాదిదేవుడు తన యోగమాయ శక్తితే కప్పబడి ఉన్నాడు. కేవలము శరణాగతులైన మహాత్ములు మరియు భక్తులు మాత్రమే అతనిని దర్శింపగలరు. ఇప్పుడు అర్జునుడు తన మిత్రుడైన శ్రీకృష్ణుడు దేవాది దేవుడని విశ్వసించినను సామాన్య మానవుడు కూడా ఏ విధానము చే భగవానుని సర్వవ్యాపక స్వభావం నెరగగలడో అట్టి సర్వసాధారణ పద్ధతిని అతడు తెలియగోరుచున్నాడు. శ్రీకృష్ణుడు యోగమాయ శక్తిచే కప్పబడి ఉండుటచే సామాన్య మానవులే కాకుండా దానవులు, నాస్తికులు వంటి వారు కూడా అతనిని ఎరుగజాలరు. ఉత్తమ భక్తుడు తానెరుగుటటే కాకుండా మానవులందరూ భగవానుని ఎరగవలనని వాంఛించును. కనుకనే భక్తుడును మరియు గొప్ప వైష్ణవుడైన అర్జునుడును కరుణాపూర్ణుడై తన ప్రశ్నచే భగవానుని సర్వవ్యాపకత్వమును సామాన్యుడు కూడా ఎరుగునట్లు అవకాశమును కల్పిస్తున్నాడు అని భావము. ఇప్పుడు పద్దెనిమిదవ శ్లోకం. విస్తరణేత్మనో యోగం విభూతించ జనార్దన భూయః కథయ తృప్తిర్హి శృణత్వో నాస్తి మే మృతం. దీని యొక్క భావము, ఓ జనార్దన, నీ యోగ విభూతిని దయతో తిరిగి సమగ్రముగా వివరింపుము. ఎంత అధికముగా శ్రవణము చేసినతో అంత అధికముగా నీ వచనామృతమును ఆస్వాదింపగోరినందున నిన్ను గూర్చి ఎంత శ్రవణం చేసినను తృప్తి కలుగుటలేదు. నైమిషారణ్యమున శౌనక ప్రముఖులైన ఋషులు కూడా సూత గోస్వామితో ఈ విధముగానే పలికియుండిరి. వయంతున విత్రుమా వితృమ్య వితృప్యామా ఉత్తమ శ్లోక విక్రమే యచ్ృణత్వాం రజస్నాగ్నాం స్వాదు స్వాదు పదే పదే. ఉత్తమ శ్లోకుడైన శ్రీకృష్ణుని దివ్యలీలలను నిర్విరామంగా ఎంతగా శ్రవణం చేసినను ఎవ్వరునూ తృప్తి నొందలేరు. శ్రీకృష్ణునితో దివ్య సంబంధము కలిగిన వ్యక్తులు అతని లీలావర్ణములను పదే పదే ఆస్వాదింపగోరుచుందురు. శ్రీమద్భాగవతమునందు ఈ విధముగా అర్జునుడు శ్రీకృష్ణుని గూర్చి, ముఖ్యముగా అతడు ఎట్లు సర్వవ్యాప్తి ఉన్నాడని విషయమును గూర్చి ఎరుగుటకు ఆసక్తి చూపుతున్నాడు. శ్రీకృష్ణునకు సంబంధించిన ఏ వర్ణమైనను లేదా విషయమైనను వాస్తవమునకు అమృతంతో సమానము. అట్టి అమృతమునను ఎవరైనను అనుభవపూర్వకంగా ఆస్వాదింపవచ్చును. ఆధునిక కథలు, నవలలు, చరిత్రల వంటి గామ్య కథలు శ్రీకృష్ణుని దివ్యలీలలకు భిన్నములైనవి. ఎందుకనగా భౌతికమైన కథలను వినునప్పుడు ఎవ్వరికైనను కొంతకాలమునకు విసుగు పుట్టవచ్చును. కానీ శ్రీకృష్ణుని గురించి వినునప్పుడు అట్టి విసుగు ఎన్నటికీ పుట్టదు. కనుకనే విశ్వచరిత్ర అంతయు దేవాది దేవుని వివిధ అవతారాల లీలలతో నిండి ఉన్నది. భగవానుని బట్టి భగవానుని అట్టి వివిధ అవతారముల యందలి లీలలను వర్ణించు చరిత్రలే పురాణములు. కనుకనే వాటిని ఎన్నిమార్లు పఠించినను వాని యందలి విషయములు నిత్యనూతనములుగా నుండును అని భావము. ఇప్పుడు పంతొమ్మిదవ శ్లోకం. శ్రీ భగవానువాచ హంతతే కథయిష్యామి దివ్యాహ్యాత్మ విభూతయః ప్రాధాన్యతః కురు శ్రేష్ఠ నాస్త్యంతో విస్తరస్య మే. దీని యొక్క భావము, శ్రీకృష్ణ భగవానుడు ఇట్లు పలికెను, సరియే, నా వైభవోపేతమైన సృష్టి విస్తారములను గూర్చి నీకు తెలియజేసెదము. కానీ ఓ అర్జున, నా విభూతి అనంతమైనందున కేవలము వానిలో ప్రధానమైన వానిని మాత్రమే నీకు తెలుపుదును. శ్రీకృష్ణుని మహత్యమును మరియు అతని విభూతుల మహత్యమును సంపూర్ణముగా గ్రహించుట సాధ్యము కాదు. జీవుని ఇంద్రియములు పరిమితములగుటచే అవి శ్రీకృష్ణుని లీలలను గూర్చి సంపూర్ణముగా ఎరుగుటకు అతనిని అనుమతింపవు. అయినను భక్తులైన వారు శ్రీకృష్ణుని అవగాహన చేసుకొనుటకు సదా యత్నించుతుందురు. అంతేగాని ఏదేని ఒక ప్రత్యేక సమయమున లేదా ప్రత్యేక జీవన స్థితిలో అతనిని పూర్తిగా అవగతం చేసుకొని ఏ తీరుదుమనడి భావనతో కాదు. పైగా శ్రీకృష్ణునికి సంబంధించిన విషయములు అత్యంత మధురములై భక్తులకు అమృతపాయములుగా తోచును. కనుకనే వారు కృష్ణ కథల యందు దివ్యానందమును అనుభవింతురు అని భావము. జై శ్రీకృష్ణ అండి. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుస్తాం.